అధ్యాయం పన్నెండో వాక్యం చదవండి. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండో వాక్యం, మంచి మాట. ఉమ్. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండో వాక్యంలో ఒక మంచి మాటను చూడండి. చక్కటి మాట యేసు ప్రభు రాసి పెట్టాడు. తీసిన వాళ్ళు చదివేయండి. తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యం. ఉమ్.
బంధకములలో
బంధకములలో పడి ఉండి
పడియుండయు నిర్లక్ష్యము గలవారులారా, నిర్లక్ష్యము గలవారులారా,
ఎవరంటే మీరు? ఆ నిర్లక్ష్యం అసలు ఉండకూడదు, అది తప్పు. నిర్లక్ష్యము గల వారులారా, మీ కోటను తిరిగి మరలా ప్రారంభించండి, రెండింతలుగా.
మీ కోటను మరలా ప్రవేశించుడు. రెండింతలుగా మీకు మేలు చేసేదనని.
ఏం చేస్తారంటయ్యా చెప్పండి? రెండింతలనండి.
రెండింతలు.
చెయ్యట్టు పెట్టండి, మన బాబు పెడతాడు కదా. ఆ ఎలాంటి మేలు? రెండింతల మేలు. ఇప్పుడు అదే మేలు దేవుడు నీకు నాకు చెయ్యాలి అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంట? దేవుణ్ణి ఆశ్రయించాలి. రెండింతల మేలు పొందుకోవాలన్నా, మూడింతల మేలు పొందుకోవాలన్నా, నాలుగింతల మేలు పొందుకోవాలన్నా నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి ఆశ్రయించాల. ఇప్పుడు వచ్చే పునరుద్ధాన పండుగలో నాలుగు రోజులు జరుగుతాయి. ఇప్పుడు వచ్చే పునరుద్ధాన పండుగలో నాలుగు రోజులు, నాలుగు రేతులు, మూడు పొగులు జరుగుతాయి. అది నెరవేరునుగాక, అది జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా.
హల్లెలూయా.
కొట్టండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరు మన దేవుడు? ఎవరు చెప్పండి? ఎవరు మన దేవుడు? చెప్పరు మీరు, మీరు చెప్పరు, మీరు ఎందుకు చెప్తారా?
రెండింతల మేలు చేసే దేవుడు.
ఇని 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 మీకు ఎట్టుందంటే పాపం అట్ట అయిపోయింది. ఎవరు మన దేవుడు? ఆ ఎట్ట ఎన్నింతల మేలు? రెండింతల మేలు చేస్తాడు ఆయన. ఎవరికి చేస్తాడు రెండింతల మేలు?
ఆయన్ని ఆశ్రయించు.
అందరికి కాదు, యెహోవాను ఆశ్రయించిన వారికి రెండింతల మేలు చేస్తాడంట. అమ్మా తల్ల పైకి ఎత్తండి.
ఆమేన్.
ఇవి మార్కు పాస్టర్ సొంత మాటలు కాదు, యేసయ్య మాట్లాడే మాటలు. ఇప్పుడు నువ్వు కూడా రెండింతల మేలు పొందుకోవాలంటే నువ్వు ఈ రాత్రి నుంచి ఏం చేయాలా? చదువు. అదే జెకర్యా గ్రంథంలోనే ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని కూడా చదవండి. ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని కూడా చదవండి.
ఈ కాలమున యెరూషలేమునకును
ఈ కాలమున ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని
యూదా వారికిని మేలు చేసి ఉద్దేశించి తిని.
ఏం చేశాడంటయ్యా?
మేలు చేయి ఉద్దేశించి.
ఈ మాట తల్ల పైకెత్తండి. మేలు చెయ్య ఉద్దేశించి తిని. ఎప్పుడు? ఈ రాత్రి దేవుడు నీకు మేలు చెయ్య ఉద్దేశించాడంట. ఏందయ్యా కుమారా, ఏమంటాం మనం? నేను పెట్టాలనుకున్నా కానీ అతను మనసు బాగలేదు, అందుకని.